జనసేన సీనియర్ నేత నూనె మల్లికార్జున్ యాదవ్ మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. నెల్లూరు గోమతి నగర్ జనసేన కార్యాలయంలో వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దామనే నినాదంతో విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాలనే ఉన్నత ఆశయంతో ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలతో గణేష్ చతుర్థిని చేసుకోవాలన్నారు. కొన్నేళ్లుగా తాము మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నామన్నారు. ఇరుకల పరమేశ్వరి గణేష్ ఘాటు వద్ద సామూహిక నిమజ్జనానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కారంపూడి కృష్ణారెడ్డి, ఏటు రవిగుర్రం కిషోర్, నూనె రిషి యాదవ్, కిషోర్, కొండాపురం కస్తూరి, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విజ్ఞానానికి పునఃప్రతిష్ఠ వినాయకుడు. ప్రతి విషయంలో కూడా వినాయకుడిని పూజిస్తారు. ఏ కార్యక్రమం అయినా కానీ విఘ్నాలకి ఆటంకాలు లేకుండా ఉండేదానికి వినాయకుడిని పూజిస్తారు. వినాయకుడు నీటిలోనే పుట్టి మన పాపాలన్నీ మరలా నీటిలోకే తీసుకెళ్తాడు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మనం వినాయకుడిని పూజించాల్సిన బాధ్యత. ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యం ఇస్తారు. ఈరోజు కాలుష్య నివారణకు ముఖ్యంగా కూడా ప్లాస్టిక్ పారి ప్యారిస్ నివారించేదానికి మట్టి వినాయకుల్ని పంపిణీ కార్యక్రమానికి మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆదేశాల మేరకు ఈరోజు జిల్లాలోనే ఈ మట్టి వినాయకుడి కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి సూచన మేరకు జిల్లాలో కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసి ఈరోజు మట్టి వినాయకుల్ని పంపిణీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ గణనాథుని పూజించి ఆయన ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో గణేష్ ఘాటు ఏర్పాటు చేయడం అనేది కూటమి ప్రభుత్వంలో నభూతో నభవిష్యత్ అన్నట్టు అక్కడ అన్ని ఏర్పాట్లు పదకొండవ తేదీ నిమగ్నానికి ఎలా ఎలాంటి ఆటంకాలు లేకుండా కూడా మా నాయకులందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. అక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ ఆశీర్వదించాలని కోరుతున్నాము. అందరికీ జిల్లా నాయకులకు, రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
జై గణేష్, జై గణేష్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.